చేశారు. ఎట్లో గట్ల పూర్తి చేయాలని చెప్పి అది పీపీపీ మోడ్లో. ఇప్పుడు హైవేలన్నీ కూడా నాలుగు లైన్లు, ఆరు లైన్ల రోడ్లు, ఇంకా మిగతా అన్నీ కూడా పీపీపీ మోడ్లో, పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ మోడ్లో జరుగుతున్నాయి. ఆ విధానం దేశమంతా ప్రపంచమంతా కూడా ఉంది. దాంట్లోనే కదా ఈ మెడికల్ కాలేజ్ కూడా చేస్తూ ఉండేది. వాళ్ళకేమి మెడికల్ కాలేజ్ సంబంధించినటువంటి బిల్డింగ్లో స్థలాలు పూర్తిగా అమ్మకమో దానం ఇచ్చినట్టు రిజిస్టర్ చేసి చేయడం లేదు. అది కేవలం లీజు పైనే ఉంటాయనేటువంటి విషయాన్ని తెలియ తెలియజేస్తున్నాం. అది ఏది లేదు, ఏదో ఒకటి పట్టుకొని ఊగులాడాలా, ప్రభుత్వాన్ని బదనాం చేయాలా, మీకుండే చెడ్డ పేరును ప్రజల్లో డైవర్ట్ చేస్తానికి, దారి మళ్లించేదానికి ప్రయత్నం చేస్తున్నారు. కోటి సంతకాలు అన్నారు, ఏ ఏం ఏం సాధించినారని చెప్పి కోటి సంతకాలు చేస్తారు. మరి మీరు ఎనిమిది పది లక్షల కోట్లు అప్పు చేశారే, ఇంకా ఆరు కోట్ల మంది సంతకాలు చేయాలి. మరి ఐదు ఆరు కోట్ల మంది ఉండే వాళ్ళంతా చిన్నపిల్లలతో సహా సంతకాలు చేసి ప్రధానమంత్రికి రాష్ట్రపతికి పంపించాలి. ఒక మెడికల్ కాలేజీలో పీపీపీ మోడ్లోనే, అది గుర్తుపెట్టుకోవాలి. అది వాళ్ళకు బిల్డింగులు కానీ స్థలం కానీ అమ్మకమో దానమో చేయడం లేదు. వాళ్ళు పెట్టుబడి పెడతారు, పెట్టుబడి పెట్టిన దానికి ఎంతో ఎంతో కొంత వాళ్ళకు ప్రతిఫలం ఉంటుంది. ఇది ఎంబీబీఎస్ సీట్లు కానీ పీజీ సీట్లు కానీ దాంట్లో రేట్లు పెరగవు. రెండోది వచ్చేసి ఇక్కడ వైద్యం ఖర్చులు కూడా అక్కడ ఈ వైద్య కళాశాలకు సంబంధించినటువంటి ఆసుపత్రుల్లో ఏది కూడా రేట్లు పెరగవు. ఇది నమ్మొద్దని చెప్పి కూడా మనం చేస్తున్నాము. ఇప్పుడు.